ఉంటుంది.
బ్యూటిఫుల్ మా, ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు రేష్మాను వదిలేసావా.
కొంతమంది అమ్మాయిలకి దూరం అవడానికి ఏమన్నా చేయొచ్చు, కొంతమంది అమ్మాయిలకి దగ్గర అవడానికి ఏమన్నా చేయొచ్చు, తనని పెళ్లి చేసుకోవడానికి ఏమన్నా చేయొచ్చు. నేను చేస్తాను.
ఇదేం బాగోలేదు. ఫ్రైడ్ రైస్ అన్నాను.
ఓ
ఇది వేసుకోండి, చాలా బాగుంటుంది.
Yeah yeah I had it before.
Taste చేసి చూడండి.
నాకు నచ్చలేదు.
ఏం బాబు, ఇది ఎలా ఉంది?
యా బాగా.
ఫ్రైడ్ రైస్ కొంచెం ఏమంటారా?
ఆ చెప్ హలో ఆ చెప్పవే. నన్ను టూ మినిట్స్ ఇప్పుడే వస్తా. రే ఏంట్రా ఏం కావాలి నీకు? ఏంటి పెళ్లి చేసుకుందావా? రా పెళ్లి చేసుకుందాం, రా పెళ్లి చేసుకుందాం.
వద్దు.
ఆగిపోయావేంటి? రా చేసుకుందాం.
ఆహా, అది కాదు.
నీకు కావాల్సింది అదే కదా. ఏంట్రా కాదు? ఏంటి కాదు?
కాదు, నేను ఏం
ఏంటి నువ్వు? ఛీ, సిగ్గుగా లేదు? ఇంకో నెల రోజుల్లో నా పెళ్లి. ఇప్పుడు వచ్చి విసులు కొట్టి ఎప్పుడు ఓకే అంటావు ఎప్పుడు ఓకే అంటావు అంటే పిచ్చిదానా నేను? నీకు ఓకే చెప్పడానికి? లేదు ఇలా వెంటపడి నన్ను టార్చర్ పెడితే ఓకే అంటాను అనుకున్నావా?
తప్పే, సారీ. అది చెప్పేద్దామనే వచ్చాను. ఆలోచించా, తప్పనిపించింది, వదిలేశాను. ఇకపై ఫోన్ చేయడం, ఫాలో అవడం, విజిలేయడం ఇవేమీ చేయను. నాకెప్పుడు ఓకే చెప్తావు అని అడిగి టార్చరు పెట్టను. బాయ్.
దిగేవాళ్ళు దిగండి.
ఇకపై ఫోన్ చేయడం, ఫాలో అవడం, విజిలేయడం ఇవేమీ చేయను.
ఇదేం బాగోలేదు.
నేను కానీ ఆ రోజు రివర్స్ అవ్వలేదే అనుకో, తను రివర్స్ అయిపోయేది. పిచ్చ కోపంలో ఉందిరా.
మూసుకున్నాడు.
దీన్నే మెథడ్ యాక్టింగ్ అంటారా? రే, అమ్మాయిలు దగ్గరగా వెళ్తే దూరం అవుతారు, దూరంగా వెళ్తే దగ్గర అవుతారు. ఆ అమ్మాయి నాకు ఎలా దగ్గర అవుతుందో చూడండి. నో.
దగ్గర అయిపోయిందే రే, నా ఫిగరే వచ్చిందిరా. అయ్యో నేను వాళ్ళు ఫుల్ గా బుక్ అయిపోయారు అనుకుంటా. అయ్యో తనకి అడ్రస్ ఎవరు ఇచ్చారో తెలియట్లేదే.
రేయ్ నేనే ఊరు మార్చేసాం పేరు మార్చేసాం కదా అని సర్టిఫికేట్ అడ్రస్ అయినా కరెక్ట్ గా ఉంటుందని రాసిచ్చాను. మంచి పని చేశానా?
సూపర్ మామా. రే ఫస్ట్ స్కూల్ డిస్పర్స్.
ఓకే,
అన్ని ఎవిడెన్స్లు తీసేసినట్టేగా.
ఇంకా ఒకే ఒకటి బ్యాలెన్స్ ఉంది, అదిగో వస్తుంది చూడు.
ఏంటి
ఒరేయ్ తలుపు తెరవచ్చు కదరా.
అమ్మమ్మమ్మమ్మ నువ్వెక్కడికమ్మా?
తలుపు తెరవడానికి
గ్యాస్ వాసన వస్తుంది చూడమ్మా.
హే నువ్వే కదా?
ముందు మేడం మీదకి వెళ్ళి దాన్ని ఆఫ్ చేయమ్మా.
దానికెందుకురా మేడ మీదకు వెళ్ళాలి?
అయ్యో అర్జెంట్లో అబద్ధం కూడా చెప్పలేకపోతున్నానే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
కూలు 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 కూలుగా ఉండమ్మా. ఎలాగోలా మేనేజ్ చేయరా.
వీడొకడు ప్రభుదేవ కజిన్ బ్రదర్ అని పెద్ద ఫీలింగు.
Any idea?
Yes, ఆలోచించుకో.
నీ ఫ్రెండ్
అమ్మ కథ ముగించే ముగించడం అంటే ఆ ముగించడం కదరా క్రిస్ గెయిల్.
ఏమైందిరా పిచ్చి? ఇక్కడ ఏం
కర్రతో కొడితే రక్తం రాదు, మైకం వస్తుందని డైరెక్ట్ రివ్యూ చెప్పారు.
డాక్టర్ చెప్పారా?
ట్రై ట్రై.
అయ్యో ఏంట్రా మీ ఆకతాయితనానికి హద్దే లేదా? ఎవరో బెల్లు కొడుతూనే పోతు.
అమ్మమ్మమ్మ ఉండమ్మా ఉండమ్మా, నన్ను క్షమించమ్మా, నేను పెద్ద తప్పు చేశానమ్మా.
రే ఏం తప్పు చేసావురా? ఏరా నర్సు వేషం వేసుకున్న అమ్మాయిని మోసం చేసావా?
అవునమ్మా అవునమ్మా, ఆ అమ్మాయినమ్మా ఇప్పుడు బయట నుంచోనుంది. మేనేజ్ చేయడానికి కోఆపరేట్ చేయమ్మా.
పాపం అమాయక పిల్లలా ఉందిరా.
నిజం తెలిస్తే అంతా అయిపోతుందమ్మా. నా లవ్కి హెల్ప్ చేసి నువ్వేనమ్మా దీని వెడ్డింగ్ కార్డు వరకు తీసుకురావాలి.
ఇప్పుడే ఎండుకాటు వేయించి అంతా వివరంగా చెప్పి నీ లవ్ ని కట్ చేస్తాను.
అమ్మా నేను చెప్పేది వినమ్మా.
ఉండొస్తాను. అబ్బబ్బబ్బబ్బ, ఇంత ఫ్రాడ్ పనిచేస్తాడా?
బాయ్స్ దాక్కుందాం.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
Hi aunty.
Roy out.
రే తొప్పకరా, త్వరగా వచ్చి ఇక్కడ ఎక్కడైనా దాక్కురా.
Remo sister ఉన్నారా?
అమ్మాయి అమ్మా లోన స్నానం చేస్తుంది.
ఏంట్రా మీ అమ్మ కూతురు స్నానం చేస్తుందట?
రే అవును నన్ను అంటుందిరా.
భలే ఫ్యామిలీ.
చాలా అందంగా ఉంది. ఒసేయ్, అయ్యో పేరు మర్చిపోయానే. మా అమ్మాయి పేరేంటన్నా?
రెమో. రెజీనా మోట్వానీని షార్ట్ గా రెమో అని పిలుస్తాం.
రేమో రేమో ఇట్రారా, రావే, త్వరగా స్నానం చేసిరా, డాక్టర్ వచ్చిందే, త్వరగా రా.
మా అమ్మ కూడా భలే పెర్ఫామ్ చేస్తుంది కదా.
అయ్యో అమ్మ,
ఇలా కూర్చో.
ఏంటాంటీ ఒట్టి మేకలున్నాయి, ఫొటోస్ పెట్టలేదా?
ఫోటో పెడితే పెడితే
పెడితే
పెడితే పట్టేస్తావు, పెడితే పట్టేస్తావు. Rhyming rhyming. నీకు కాఫీ ఇష్టమా టీ ఇష్టమా?
Coffee aunty.
Coffee తీసుకొస్తాను.
అరే అరే భలే అందంగా ఉందిరా. లవ్వుకు ఓకే చెప్పేసిందా?
No no, one side love.
తమరు చేసేది ఏదో పని, ఇవి నీకు కంపెనీ.
ఊరుకోరా.
లోపల ఎవరితో మాట్లాడుతున్నారా ఆంటీ?
అయ్యో నాకు కొంచెం పిచ్చి, నాలో నేనే మాట్లాడుకుంటున్నాను.
నువ్వు ఒక్కదానివే నిజం మాట్లాడుతున్నావు.
ఆంటీ
ఇక్కడికే వచ్చేసావా అమ్మా?
వాసన అదిరింది. ఏం వంట చేస్తున్నారు?
సాంబారమ్మా.
ఎవరతను?
గ్యాస్ అబ్బాయి అమ్మా.
మొహానికి ఆ పిండేంటి?
అదే ఎండకి వెళ్లేలోగా దోశ అవుతుంది, నేను అలా పీక్కొని తింటాను. ఉప్పు ఎక్కువగా ఉందమ్మా. వసా వసారా వసారాలో వెయిట్ చేస్తానని చెప్పాను, గొడవ వదిలిందిరా బాబు.
అయ్యో
వాసన చాలా బాగుంది. నాకు అస్సలు వంట రాదా ఆంటీ?
అదేం పర్వాలేదమ్మా, అన్ని పనులు నేనే చూసుకుంటాను.
ఇదేం సాంబార్ ఆంటీ?
అదా బెండకాయ, బ్రెయిన్ పెరగడానికి.
ఓ Okay okay. ఇంకేమేమి వేస్తారా ఆంటీ సాంబార్లో?
అమ్మయ్యా,
ఏంటంటీ ఆ సౌండ్?
తనే నీ ఫ్రెండ్.
ఓ సరే, నేను వెళ్ళి చూసొస్తాను.
నువ్వు వెళ్ళమ్మా, నేను కాఫీ పెట్టి తీసుకొస్తాను. అమ్మా
సిస్టర్,
అయ్యో,
సిస్టర్,
హలో డాక్టర్, ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే తలుపు తీయండి.
నేను డ్రెస్ చేసుకున్నాక వచ్చి మిమ్మల్ని కలుస్తానుగా.
లేదు, తనని ఎక్కడన్నా చూసారా మీరు?
ఎవరిని?
అదే ఆ విజిల్.
ఎందుకు అడుగుతున్నారు? వాడిని లవ్ చేయలేదుగా మీరు.
అది కాదు, నేను తనని తనని
అక్కడేం చేస్తున్నావమ్మా? తను వస్తుందిలే, నువ్వు రా రా.
నువ్వు చెప్పు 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 చెప్పు, వెళ్తూ వెళ్తూ వెళ్తూ
ఈ రోజు నువ్వు నా వంట రుచి చూసే వెళ్ళాలి. టైం అయిందమ్మా, ఎప్పుడు చూసినా అలంకరించుకుంటూనే ఉంటుంది. నువ్వు ఉండమ్మా.
పర్లేదు ఆంటీ.
అచ్చు అలాగే ఉన్నావురా. వే,
అది ఏం లేదు, మగపిల్లాడు పుట్టలేదని ఒకటే దిగులు మా మమ్మీకి.
ఓ సారీ.
కరెక్ట్గా పెర్ఫామ్ చేయమ్మా.
ఇంకేంటి, ఏంటి విషయం?
అందరం కలిసి షాపింగ్కి వెళ్తున్నాం, మీరు వస్తే బాగుంటుంది.
నేను రాను, మీరు వెళ్ళిరండి.
ఆ పిల్ల అంతలా పిలుస్తుంటే వెళ్ళి రావచ్చు కదే. తను నీతో వస్తుందిలే అమ్మా, నువ్వేం దిగులు పడకు.
సరే ఆంటీ, నన్ను ఆశీర్వదించండి.
చల్లగా ఉండమ్మా, చల్లగా ఉండు.
సిస్టర్
వస్తున్నాను, మీరు వెళ్తూ ఉండండి.
రేయ్, ఈ పిల్ల నాకు బాగా నచ్చిందిరా.
Thank you.
తన కోసం ఏం చేసినా తప్పు కాదు. రేయ్, ఆ పిల్లను వదిలేకురా.
ఆ గ్రీన్ చూడండి.
Oh wow, it's beautiful. ఇది చూడండి, చాలా బాగుంది కదా విశ్వ?
ఇది కూడా చాలా బాగుంది.
అమ్మా ఇది బాగుంది కదా? ఇది ఓకే.
బాగుంది.
పింకా? నీ కలర్ కి గ్రీనే కరెక్ట్ గా ఉంటుంది. ట్రై చేయి.
గ్రీనే కరెక్ట్ గా ఉంటుంది. బార్డర్ ఎంత పెద్దదో, బాగుంది.
అమ్మా నాకు పింకే నచ్చిందమ్మా.
కావ్య, నీకు ఇదే సూట్ అవుతుందని అందరూ అంటున్నారుగా, వెళ్ళి కట్టుకురా పో.
ట్రై చేయరా
ప్లీజ్.
ఏమండి? మీకేది కావాలో వద్దో మీ అమ్మ నాన్నలకు తెలుసు, కానీ మీకేది ఇష్టమో మీకు మాత్రమే తెలుసండి. ఇది మీకు ఇష్టమైంది, అది వాళ్ళకి ఇష్టమైంది. మీకేది కావాలో డిసైడ్ చేయాల్సింది మీరే.
ఎవరిని సెలెక్ట్ చేయబోతుందో తెలియట్లేదే.
సూపర్ గా ఉన్నావమ్మా, నీ చాయిసేనమ్మా కరెక్ట్.
నాకు నచ్చలేదు, గ్రీన్ నే ప్యాక్ చేయమన్నాడు. That's my favourite colour.
విశ్వ ఆగరా.
మీకు ఇష్టమైన చీర కట్టుకుంటేనే ఇంత అందంగా ఉన్నారు. మీకు ఇష్టమైన వాడిని చేసుకుంటే మీ జీవితం ఇంకా అందంగా ఉంటుంది. అ- అదే టైం అయింది, నేను బయలుదేరుతాను అంటున్నా.
ఎక్కడికి వెళ్తారు? లేట్ నైట్ అయింది, వర్షం ఒకటి పడుతుంది, ఇక్కడే ఉండిపోండి.
అయ్యో.